వందల మంది వేల మంది గ్రౌండ్లలో పెట్టేసి రాత్రిపూట పెట్టేసి కరెంటు గీసేసి చిత్రహింసలు పెట్టి ఏ పరిపాలన నడుస్తున్నది అంటున్నా ఇక్కడ ప్రజాస్వామ్యవంతంగా ప్రజా పరిపాలన మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నావు నువ్వు అసలు ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఇంత పట్టుబట్టి రేపటి నుంచి ఆటికెట్ ఎందుకు ఎందుకంటున్నాడు అంటే ఆల్రెడీ కొడుకు అన్ని ఉద్యోగాలు అమ్ముకున్నాడు అంతే ఎక్కడికిక్కడ ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు వాయిదా ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ వసూలు చేయాలన్నా మన పైకి కప్పం కట్టాలన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితి నిర్వహించి తీరుతా కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా రేవంత్ రెడ్డి నేను మాట్లాడుకుంటా మాగునార్లో సరే వీళ్ళు వాయిదా ఏమని అడిగారు నువ్వు వాయిదా చేస్తే అయ్యొచ్చు లేకపోతే ప్రభుత్వపరమైనటువంటి ఇబ్బంది ఉంటే చెప్పొచ్చు కనీసం టెట్టుకు డిఎస్సీకి నలభై ఐదు రోజుల మినిమం గడువు ఉండాలి అనేటువంటి సోయలేదు లేదు చదువు రాదు నీకు మనం ఏం జైనాో బీఏస్ అయినో ఏం జైను అది కూడా సైనా చదువులో సగా నాకు తెలియదు అసలు డీఎస్సీ అంటే స్పెల్లింగ్ తెలుసో లేదో ఆ అభివేషన్ తెలుసు నాకు తెలియదు లేదు నోటికి ఏదో వస్తుంది మాట్లాడతావు నిన్న మాట్లాడుకుంటే ఏమంటాడు అందరిని అవమానించే విధంగా సన్యాసులేమో వాయిదాయాలి అంటారు చదువు లొల్లి వెళ్ళి చేస్తున్నారు వాడు మాట్లాడే మాట అంటే ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నారు నిరుద్యోగుల మీద చదువుకున్నోల మీద ఉన్నత విద్యావంతుల మీద సన్యాసులట అరే సన్యాసి రేవంత్ రెడ్డి అరే సన్యాసి నిన్నే అంటున్నా మరి నువ్వు ఆ రోజు నిరుద్యోగుల కోసం రాహుల్ గాంధీని తీసుకొని అశోక్ నగర్ తిప్పినప్పుడు మరి ఆ రోజు రాహుల్ గాంధీ సన్యాస లేకపోతే రేవంత్ రెడ్డి గారి సన్యాస అని అడుగుతున్నాను నేను ఎవరు సన్యాస మరి ఆ రోజు ఆ రోజు నువ్వు ట్వీట్ చేసినావు కదా నిరుద్యోగులు ఆర్తనాదాలు వినపడతలేవా తొమ్మిది ఏళ్ళకి వెళ్ళాలని ఆ రోజు రేవంత్ రెడ్డి ట్వీట్ చేసింది వాయిదా వేయాలని చెప్పేసి గ్రూప్ వన్ కానివ్వండి మిగతావి కానివ్వండి మరి ఆ రోజు సన్యాసి వాడు అని నేను అడుగుతున్నా నిరుద్యోగులను పట్టుకొని వాళ్ళ ఆర్తనాదాలను పట్టుకొని వాళ్ళని అవమానించే విధంగా సన్యాసంలో మాట్లాడతాడు లేకపోతే ఆయన మాట్లాడే మాట ఏంది కేటీఆర్ గారినో హరీష్ రావు గారును జయమందరు దీక్ష యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు దీక్ష వేసుకుంటే ఆమరణ దీక్ష చేసుకుంటే చచ్చిపోతే పీడబోతుందని మాట్లాడతాడు ఒక ముఖ్యమంత్రి వారను నాకు అర్థం కాదు గిదా మాట్లాడే మాటలు నోటికి సచిపోమా నా కోరేది నువ్వు మనుషులని చేయలేదామే ఉద్యమాలు చేయలేదమే దీక్షలు కేటీఆర్ గారు చేయలేదా హరీష్ రావు గారు చేయలేదా ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి మా మిత్రులు అందరం కలిసి మేము అందరం దీక్షలు చేసిన వాళ్ళమే వందల కేసులు పెట్టుకుందలమే జైల్లోకి పోయిందలమే తెలంగాణ ఉద్యమం కోసం అప్పుడు నువ్వేం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు సంఖనాక్కుతున్నావు ఏడు నువ్వు నువ్వు అప్పుడు నువ్వు పట్టుకొని తెలంగాణ వద్దు సమయ కేంద్ర కావాలని తిరిగినావు నీకు ఉద్యమ నేపథ్యము లేదు ఉద్యమాల గురించి తెలియదు ఉద్యమకారులను అవమానిస్తావు నిరుద్యోగులను అవమానిస్తావు ఏ నేను ఈరోజు అడుగుతున్నా మొన్న పార్లమెంటులో రాహుల్ గాంధీ కూడా మాట్లాడాడు నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థి ఆందోళన చేస్తున్నారు ఎందుకు రద్దు చేస్తలేరు వాళ్ళు దీక్షలు చేస్తున్నారు ధర్నాలు చేస్తున్నారు రాక రాస్తారోకాలు చేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడాడు అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంది ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఆంధ్ర నిజా చేయమని చెప్పి నీటి గురించి నువ్వు ఆయనకు చెప్తావా మరి మరి రాహుల్ గాంధీని కూడా దీక్ష చేసి చచ్చిపోమని అంటున్నావు అంటాను లేకపోతే ఈ రాష్ట్రానికి బట్టినటువంటి ఒక చీడ పొరుగు ఒక దరిద్రం తెలియక నెత్తినెత్తుకున్నాం ఇంత ఎదవని చెప్పి తెలియదు రేవంత్ రెడ్డి గారు కాబట్టి వాడే దీక్ష చేసి ఆ నీటి గురించి మరి వాడు చచ్చిపోతే పీడవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటురని చెప్పేసి అంటే బాగుంటుందా న్యాయమే నాది నోరు ధరిస్తే ఇబ్బందికరమైన మాటలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగున్నా ముఖ్యమంత్రి ఓదాలని ఏం పని చేయాలి ఏం రివ్యూ చేయాలి వాళ్ళు అడిగేటువంటి కోరిక నిజాయితీ ఉన్నదా లేదా దాన్ని ఏం చేద్దాం అనేటువంటి సోయే లేదు నోటికి ఎంత వస్తుంది అంత ఒక షాడిస్ట్ లాగా షాడిస్టే బిహేవ్ చేస్తారు వాడు చచ్చిపోవాలి వీడు చచ్చిపోవాలి నాకు ఓడాడ్డం రావద్దు ఇంత పెద్ద ఉద్యమాలు జరుగుతూ ఉంటే సరే మీడియా సంస్థలతో మరి యాజమాన్యంతో ఏం మాట్లాడుకున్నాడు ఏం మేనేజ్ చేసుకున్నాడు ఆ కవరేజ్ తక్కువనే ఉంది అయినా సోషల్ మీడియా బాగానే ఉంది కాబట్టి నడుస్తూనే ఉంది ఇబ్బంది లేదు ప్రజలకు చేరాల్సిన విషయం చేరుతున్నది ప్రజా గొంతుకలు ప్రభుత్వ వ్యతిరేక గొంతుకలు అని చెప్పేసి కేసీఆర్ గారి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో మొత్తుకున్నటువంటి మరి గొంతులన్నీ మిగిపోయినాయి ఎక్కడ పోయినాయి అర్థమవుతుంది ఆ గొంతులని ఈ కోదండరాం అంటూ ఎక్కడ పోయిండు ఆ ఎమ్మెల్సీ పదవి కోసం పాపం కాంగ్రెస్ పార్టీకి రామరాం అని కూడా తిరుగుతుంది రామ్ ఆయన బాధ ఆయన పాపం ఆయన ఉద్యోగం కోసం ఆయన తిపలా నిన్న ఆయన మాట్లాడతాడు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం కానీ వారి బిజీగా ఉన్నట్టుంది ఈ మధ్య మాకు టైం ఇస్తలేడు మరి అంత ముందుకు ఏం మాట్లాడినావు నువ్వు ఇప్పుడే ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా మరి అంత ముందుకున్న ముఖ్యమంత్రి బిజీగా ఉండడా మరి ఎక్కడ పోయింది నీ గొంతేయాలా